ప్రార్థన స్తోత్రం నీ సన్నిధి చేరగా జయం మీద జయము నాకు సగితివి. ప్రార్థన స్తోత్రం నీ సన్నిధి చేరగా జయం మీద జయము నాకు సగితివి. మేల్కొని ప్రార్థించి నీ ఎదుట నిల్వను, ప్రార్థనాత్మతో నింపుము నా తండ్రి. మేల్కొని ప్రార్థించి నీ ఎదుట నిల్వను, ప్రార్థనాత్మతో నింపుము నా తండ్రి. ప్రార్థనకు ఉత్తరం ఇచ్చిన దేవా, పలువిధ భారముల్ తొలగించేసయ్యా. పరిశుద్ధ స్థలం చూచి నే మొర్ర పెట్టగా పరము నుండి విని సహాయము పంపెను. పరిశుద్ధ స్థలం చూచి నే మొర్ర పెట్టగా పరము నుండి విని సహాయము పంపెను. ప్రార్థనకు ఉత్తరం ఇచ్చిన దేవా.